పొలిటికల్గా కొన్ని కాంప్లికేటెడ్ విషయాల్లోనూ, కొంచెం కాన్ఫ్లిక్ట్స్ ఉన్న విషయాలలో చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడూ కూడా తన క్లియర్ కట్ వేని ప్రకటించరు. మొత్తం దాగుడు మూతలాడుతూ ఉంటారు. దానికి ఆయన పెట్టిన పేరు, అంటే తన విమర్శకులు పెట్టే పేరు రెండు కళ్ళ సిద్ధాంతం అని. తెలంగాణ ఆంధ్రప్రదేశ్ ఆ ఎజిటేషన్ జరిగినప్పుడు కూడా ఈ రెండు కళ్ళ సిద్ధాంతమే చంద్రబాబు నాయుడు గారు ఏ విధంగా ఉందో అప్పటి నుంచి అందరికీ తెలుసు. చాలా విషయాల్లో చంద్రబాబు గారిది ఇలాగే ఉంటుంది. అందుకే రెండు కాళ్ళ సిద్ధాంతం అని కూడా ముద్దుగా పిలుచుకుంటుంటారు రాజకీయ కొందరు విశ్లేషకులు, విమర్శకులు. తాజాగా చంద్రబాబు గారి రెండు కాళ్ళ సిద్ధాంతానికి మళ్ళీ ఒక పరీక్ష, ఏంటది? ఆంధ్రప్రదేశ్ విభజన జరిగిన తర్వాత కృష్ణా రివర్ మేనేజ్మెంట్ బోర్డు అనేది హైదరాబాద్లో పెట్టారు. యాక్చువల్గా అది ఆంధ్రప్రదేశ్లో పెట్టాలి, ఎందుకంటే ఎక్కువ ప్రవహించేది ఆంధ్రప్రదేశ్లో, అది ముగిసేది ఆంధ్రప్రదేశ్లో, కాబట్టి అక్కడ కేఆర్ఎంబి ఏర్పాటు చేయాలి. సో జగన్మోహన్ రెడ్డి గారి సర్కార్ దాన్ని విశాఖపట్నంలో ఏర్పాటు చేయాలని చెప్పి ప్రయత్నాలు చేస్తే తీవ్రమైనటువంటి విమర్శలను ఎదుర్కొన్నారు. అక్కడేం ఏర్పాటు చేస్తారు, బుద్ధి తక్కువ నిర్ణయం అని మనం కూడా దాన్ని చాలా తీవ్రంగా ఆక్షేపించాం. అసలు అది కర్నూలులో ఏర్పాటు చేయడం అన్నది అన్ని విధాల కరెక్టు, అన్ని విధాల ధర్మం, న్యాయం కూడా అని. అయితే ఇప్పుడు సరే జగన్ సర్కార్ ఆ ప్రయత్నాలు వదిలేశారు. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారి సర్కార్ ముందుకు వచ్చింది. కేఆర్ఎంబి అనేది కర్నూలులో ఏర్పాటు చేయాలా లేదా విజయవాడలో ఏర్పాటు చేయాలని చెప్పి కొంత డిమాండ్. ఇప్పుడు మళ్ళీ చంద్రబాబు గారి ముందు విజయవాడ వర్సెస్ కర్నూలు ఎక్కడ ఏర్పాటు చేయాలి కీలకమైన కృష్ణా రివర్ మేనేజ్మెంట్ బోర్డు అనేది ఆ ప్రశ్న ముందుకు వచ్చింది. ఇప్పటికే చంద్రబాబు నాయుడు గారు రాయలసీమకు చెందిన వ్యక్తి అయినా కూడా రాయలసీమకు అన్యాయమే చేసుకుంటూ వస్తున్నారు అని చెప్పి తీవ్రమైన విమర్శలు చాలా సందర్భాలు ఎదుర్కొన్నారు. మరి ఇప్పుడు ధర్మం ప్రకారం, న్యాయం ప్రకారం, నీతి ప్రకారం, రూల్ ప్రకారం, హక్కు ప్రకారం కేఆర్ఎంబిని కర్నూలులో ఏర్పాటు చేసి చంద్రబాబు గారు నిర్ణయం తీసుకుంటారా ఏర్పాటు చేస్తూ, లేదు అని మళ్ళీ విజయవాడలోనూ లేకుంటే అమరావతిలోనూ ఏర్పాటు చేస్తూ నిర్ణయం తీసుకుంటారా? ఇంట్రెస్టింగ్. మరోసారి ధర్మం, నీతి, నియమం, నిబంధనల ప్రకారం కూడా, హక్కు ప్రకారం కూడా రాయలసీమకు న్యాయం చేయకుండా మళ్ళీ ఆయన అన్యాయం చేస్తారా? విజయవాడ అమరావతిలో ఏర్పాటు చేసి నిర్ణయం తీసుకుంటారా? చాలా ఆసక్తిగా ఎదురు చూడాల్సిన అంశం. తాజాగా కొందరు రాయలసీమ ప్రతినిధులు కూడా రాయలసీమ ఎంపీ దగ్గరికి వెళ్ళి ఒక రిప్రజెంటేషన్ ఇచ్చినట్టున్నారు. రాయలసీమ కర్నూలులోనే కృష్ణా రివర్ మేనేజ్మెంట్ బోర్డు ఏర్పాటు చేయడం న్యాయం, ధర్మం అని.
రాయలసీమ ప్రజాప్రతినిధులకు కూడా ఒక పరీక్ష, చంద్రబాబు నాయుడు గారు కూడా ఒక పరీక్ష. ఇటో ధర్మం ప్రకారం కర్నూలులో ఏర్పాటు చేయడమా, లేదు అంటే తమ వాళ్ళకు రాజకీయ ప్రయోజనాలు లేకుంటే ఆర్థిక ప్రయోజనాలు కలిగించడం కోసం ఏదో ఇంకా కీలకమైన కార్యాలయాన్ని విజయవాడలోను అమరావతిలోను ఏర్పాటు చేసి దాని చుట్టూ ఇంకేమన్నా ఉంటే ఇంకా కొంచెం వెంచర్ల రేట్లు పెంచడమా అన్నది చూడాలి. అసలు కర్నూలులో ఏర్పాటు చేయడం అనేది న్యాయం, నీతి. కృష్ణా అంటే కర్నూలే గుర్తుకు రావాలి. అట్లా కాకుండా వేరే దగ్గర ఏర్పాటు చేస్తారంటే మనం దీన్ని ఎట్లా అర్థం చేసుకోవాలి? చూద్దాం. చంద్రబాబు నాయుడు గారు అతి త్వరలో ఒక నిర్ణయం తీసుకునే టైం వచ్చింది. ఎలాంటి నిర్ణయం తీసుకుంటారు?